పితృపక్షాలలో విశేషమైనటువంటి తిథిగా అమావాస్య చెప్పబడుతోంది. ఇరవై ఒకటవ తేదీ ఆదివారం వచ్చింది. ఈ యొక్క ఆదివారం నాడు అమావాస్య నాడు ఎవరైతే విధిగా విధిగా తప్పకుండా పితృతర్పణాలు, తిలతర్పణాలు పితృవులకు వదిలి చనిపోయినటువంటి వారికి వారి పేరున స్వయం భాగములు, వస్త్రములు ఇత్యాది దానములు చేస్తారు. వారికి విశేషమైనటువంటి వంశవృద్ధి, ఐశ్వర్య వృద్ధి ఇవన్నీ కూడా కలుగుతాయి. అమావాస్య రోజే పితృదేవతల యొక్క లోకం తలుపులు మూసివేయబడేటటువంటి రోజు కాబట్టి ఆ రోజు ఎవరైతే ఉదయం విధిగా ఈ యొక్క పితృతర్పణాలు ఇవన్నీ ఇస్తారో వారికి పితృదేవతలు అనుగ్రహం చెంది మీ యొక్క పితృదేవత అందరూ కూడా పితృలోకంలో శాశ్వత నివాసం ఉంటారు. మీకు సంపూర్ణ విష్ణు అనుగ్రహం కలుగుతుంది. విధిగా అందరూ అమావాస్య రోజు పితృతర్పణం చేసుకుని స్వయంపాక దానములు ఇవ్వవలసిందిగా మనవి. మన దేవాలయంలో ఉదయం ఎనిమిది గంటల నుండి కూడా పితృతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఎవరు వస్తే వారికి విధిగా వారి యొక్క గోత్రనామాలతో పితృతర్పణం చేయించి పితృదేవతలకి స్వయం భాగదానాలు ఇవి తీసుకోవడం జరుగుతుంది. భక్తులు గమనించగలరు.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.